బయట పన్నీర్ కాస్ట్ 250 గ్రామ్స్ 120 రూపీస్ ఉంది. అండ్ 2 లీటర్ల పాలు కాస్ట్ కూడా 120 రూపీసే ఉన్నాయి. సో 2 లీటర్ల పాలకి ఎంత పన్నీర్ వస్తుందని ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ పాలని స్టవ్ మీద పెట్టుకుని బాగా మరగనివ్వాలి. తర్వాత పాలు విరగడం కోసం ఒక చెక్క నిమ్మరసాన్ని వాటర్లో వేసుకుని పాలల్లో కలుపుకోవాలి. పాలు విరగడం కోసం నిమ్మరసాన్ని డైరెక్ట్ గా పాలల్లో యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే పన్నీర్ అనేది కొంచెం పులిపెక్కుతుంది. నిమ్మరసం యాడ్ చేయగానే పాలు విరగడం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్ట్రైనర్ తో వడగట్టుకోవాలి. ఒక పల్చటి క్లాత్ తీసుకుని ఇలా స్ట్రైనర్ లో వేసుకొని పన్నీర్ అంతా ఇందులో వేసేసుకోవాలి. పన్నీర్ అంతా వేసేసిన తర్వాత ఈ క్లాత్ ని మనకి ఏ షేప్ లో కావాలో ఆ షేప్ లో ఫోల్డ్ చేసుకుని పైన బరువు పెడితే 2 అవర్స్ లో పర్ఫెక్ట్ పన్నీర్ అయితే రెడీ అయిపోతుంది.
పన్నీర్
ఇది స్టార్టింగ్ లో చెప్పాను కదా, మార్కెట్ లో 250 గ్రామ్స్ పన్నీర్ 120 కాస్ట్ ఉంది. సో మనం చేసే పన్నీర్ ఎంత వస్తుందో చూద్దామని ఇక్కడ నేను 2 లీటర్స్ పాలతో చేశాను. నాకు అప్రాక్సిమేట్లీ 300 గ్రామ్స్ పన్నీర్ అయితే వచ్చింది. పాలులో ఉండే ఫ్యాట్ ని బట్టి క్వాంటిటీ అటు ఇటు అవుతుంది. ఈ పన్నీర్ తో నేను కాజు పన్నీర్ మసాలా చేశాను. రేపు ఇదే టైంకి మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఆ వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. Thank you for watching.